Pawan Kalyan O G ticket రేట్లు ఏపీలో ఎలా ఉన్నాయి? తెలంగాణలో ఎలా ఉన్నాయి? pawan kalyan ఓజీ సినిమాకు అన్నీ సిద్ధమైపోయాయి. ఇటు టికెట్ రేట్లు, అటు హైక్స్, ఇంకోవైపు బెనిఫిట్ షోస్, మరోవైపు ప్రీమియర్స్, ఇలా అన్నీ నాలుగు రోజుల ముందే సెట్ అయిపోయాయి. అసలు తెలంగాణలో టికెట్ ప్రైస్ ఎంత, ఏపీలో ఎంత పెంచారు, ఎన్ని రోజులు పెంచుకోవచ్చు, ప్రీమియర్స్ వివరాలేంటి, అన్నీ ఒకే స్టోరీలో తెలుసుకుందాం పదండి. తెలుగు రాష్ట్రాల్లో ఓజీ ఫీవర్ మొదలైపోయింది. వీరమల్లు అంచనాలు అందుకోకపోయినా, పవన్కు కొన్నాళ్లుగా సరైన విజయం లేకపోయినా అవేమీ ఓజీ సినిమాపై అసలు ప్రభావం చూపించట్లేదు. పైగా పవర్ స్టార్ కెరీర్లోనే బిగ్గెస్ట్ హైప్తో వస్తున్న సినిమా ఓజీ. తాజాగా తెలంగాణ ప్రభుత్వం కూడా టికెట్ రేట్లపై క్లారిటీ ఇచ్చేసింది. తెలంగాణలో సెప్టెంబర్ ఇరవై నాలుగు రాత్రి తొమ్మిది గంటల ప్రీమియం షోకు అనుమతులు వచ్చేశాయి. హరిహర వీరమల్లుకు సైతం ముందు రోజే పర్మిషన్ ఇచ్చింది తెలంగాణ సర్కార్. ఈసారి ఓజీకి టికెట్ రేట్ ఎనిమిది వందల రూపాయలు డిసైడ్ చేసింది గవర్నమెంట్. అలాగే తొలి పది రోజుల పాటు జీఎస్టీతో కలిపి మల్టీప్లెక్స్లలో నూట యాభై, సింగిల్ స్క్రీన్లో వంద రూపాయలు పెంచుకోవచ్చని తెలిపింది. రేట్లు పెరిగిన తర్వాత తెలంగాణలో మల్టీప్లెక్స్లలో నాలుగు వందల నలభై ఐదు రూపాయలు, సింగిల్ స్క్రీన్లో రెండు వందల డెబ్బై ఐదు రూపాయలుగా ఉన్నాయి టికెట్ రేట్లు. ఇక ఏపీలో రెండు రోజుల ముందే పర్మిషన్ వచ్చేశాయి. ఇక్కడ కూడా సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి అక్టోబర్ నాలుగు వరకు మల్టీప్లెక్స్లలో నూట యాభై, సింగిల్ స్క్రీన్లో నూట ఇరవై ఐదు రూపాయలు పెంచుకోవద్దని వెసులుబాటు కల్పించింది ప్రభుత్వం. ఏపీలో పెరిగిన రేట్లు చూస్తే మల్టీప్లెక్స్లలో మూడు వందల ఇరవై ఏడు రూపాయలు, రెండు వందల డెబ్బై రూపాయలుగా ఉన్నాయి. ఏపీలో బెనిఫిట్ షో టికెట్ వెయ్యి రూపాయలు. ఓవర్సీస్లో రికార్డు స్థాయిలో విడుదలవుతుంది ఓజీ. మొత్తానికి మరో నాలుగు రోజుల్లో పవర్ స్టార్ ఫైవ్ స్ట్రీమ్ రాబోతుంది.